అరే హరి మళ్ళీ ఫోన్ చేస్తుంది ఇవాళ. హలో, హరి గారు, నమస్తే అండి.
ఏందండి డబ్బులు వారం అయింది ఇచ్చి ఇంతవరకు రాలేదు, ఇవ్వలేదు.
అదే అదే అండి, కొంచెం ఇబ్బంది ఉంది, అతను ఫోన్ ఎత్తట్లేదు.
మీ మీద నమ్మకంతో ఇచ్చినండి, ఇట్లా చేస్తారా మీరు?
అదే అదే నాదే నాదే బాధ్యత ఉండదండి, ఖచ్చితంగా నేనే, నాదే బాధ్యత. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పిస్తాలేండి.
ఈరోజు నాకు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు కావాలి, లేకుంటే మీ ఇంటికి వచ్చి కూర్చుంటా.
సరే సరే, అంత దాకా ఎందుకులేండి, నేను ఈరోజు ఖచ్చితంగా మీ డబ్బులు అరేంజ్ చేపిస్తాలేండి. ఓకే ఓకే, సరే సరే అండి, సరే అండి. అనవసరంగా డబ్బులు ఇప్పించి భలే మధ్యలో.
టీ తీసుకో డాడీ.
ఓకే thanks రా.
ఏమైంది డాడీ, ఏమన్నా ప్రాబ్లమా? డాడీ ఫోన్లో మాట్లాడుతున్నావు,
మా ఫ్రెండ్ నాన్న ఫోన్ చేశాడు.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
ఏం టెన్షన్ ఏం లేదు నాన్న, టెన్షన్ లేదేం లేదు.
మరి నువ్వు మాట్లాడేదంతా విన్నాను నేను.
అవునా? ఏం లేదమ్మా, ఒక ఫ్రెండ్కి డబ్బులు ఇప్పించిన వేరే వాళ్ళ దగ్గర, అతను డబ్బులు ఇవ్వలేదు, అతనేమో నన్ను అడుగుతున్నాడు, అదే ప్రాబ్లం.
మొన్న డాడీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇయ్యనా?
నీ దగ్గర డబ్బులు ఎక్కడిరా?
ఉన్నాయి డాడీ.
దొంగతనంగా చేసినా మరి?
చేయలే డాడీ, నేను ఎందుకు చేస్తా డాడీ? టూ ఇయర్స్ నుంచి నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, అత్త వాళ్ళు, మామయ్య వాళ్ళు, నువ్వు, మమ్మీ వాళ్ళు ఇచ్చిన డబ్బులన్నీ దాచుకున్నాను డాడీ.
అవునా? అయినా నాకు ట్వంటీ థౌజండ్ అవసరం ఉన్నాయిరా. అన్ని డబ్బులు ఉన్నాయి?
నా దగ్గర ఉన్నాయి డాడీ, ఉన్నాయి డాడీ, తీసుకొస్తా నాకు.
అన్ని డబ్బులు ఉన్నాయా?
ఇదిగో డాడీ, లెక్క పెట్టింది డాడీ.
నువ్వు కూడా లెక్క పెట్టరా.
ఇది eight thousand five hundred daddy.
Seven thousand two hundred.
ఈ కాంపిటీషన్లో వచ్చింది ten thousand daddy.
Okay good. టోటల్గా ఎంత అయింది? Ten plus.
Twenty five thousand eight hundred daddy.
Okay okay, very good.
ఏంట్రా ఈ డబ్బులు దేనికోసం దాచావు?
ఇలానే ఏదో ఒక అవసరం వస్తుందని దాచాను డాడీ.
ఇది కాదు కానీ నిజం చెప్పు.
నిజంగా డాడీ.
నిజం చెప్పరా? అరే నాకు నిజం చెప్పవా?
ఎలక్ట్రిక్ సైకిల్ కొనుక్కోవడం కోసం దాచాను డాడీ.
ఓకేరా, నువ్వు అందరూ ఇచ్చిన డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా పైసా పైసా రెండు సంవత్సరాల నుంచి ఒక దగ్గర దాచిపెట్టుకొని సైకిల్ కోసం ఉంచుకున్నావు. నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకోరా. నీ
నువ్వు వాడుకో డాడీ, నేను తర్వాత మళ్ళీ కొనుక్కుంటాను సైకిల్.
లేదురా, నేను ఎక్కడో ఒక చోట అరేంజ్ చేసి అతని డబ్బులు అతనికి ఇచ్చేస్తా. నీ సైకిల్ కొనడానికి ఉంచుకున్న డబ్బులు నువ్వే ఉంచుకో.
ఫోన్ చేసిన అతను నిన్ను డబ్బులు అడుగుతున్నాడు కదా డాడీ, ఈ డబ్బులు వాడుకో.
పర్వాలేదురా, నేను ఎక్కడో ఒక చోట సాయంత్రం వరకు అరేంజ్ చేసి అతని డబ్బులు అతనికి ఇచ్చేస్తా. నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, ఓకేనా? దేవుడు ఉన్నాడురా, ఏదో ఒక రూపంలో ఆ టైం వరకు డబ్బులు వస్తాయి, అతనికి ఇచ్చేస్తా నేను, నో ప్రాబ్లం. ఈ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో. హలో, సార్, పొద్దున్న నుంచి ఫోన్ కలుస్తలేగా సార్?
సార్ పొద్దున్న నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది సార్, అందుకని చేయలేకపోయాను సార్.
అవునా? ఓకే ఓకే, అకౌంట్లో వేసారా సార్?
మీ డబ్బులు అకౌంట్లో వేసిన sir.
Okay, thank you sir, thank you thank you అండి. చూసావారా, దేవుడు ఏదో రూపంలో మనకు సహాయం చేస్తాడని చెప్పానా? మనం ఇప్పించిన అతను మన అకౌంట్లో డబ్బులు వేసాడంట. ఇప్పుడు నీ డబ్బులతో అవసరం లేదు, ఈ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో.
నీలాగా చిన్నతనంలోనే తల్లిదండ్రుల అవసరాలు గుర్తించి సహకరించే వాళ్ళు ఎంతమంది ఉంటారా?
నువ్వు ఎలక్ట్రికల్ సైకిల్ కొందాం అనుకున్నావు కదా, అది కొనుక్కో. ఇంకేమైనా తక్కువ అయితే నేను ఇస్తా, ఓకేనా?
సరే daddy. Okay daddy, thank you.